యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానాల ద్వారాగా అనేక మంది దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 34వ కీర్తన 9వ వచనం. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమియు కొదువలేదు. హల్లెలూయా. దేవుడి రోజు మీ అందరికి ఇస్తున్న వాగ్దానం, ఏమియు నీకు కొదువు లేకుండా నేను నీకు సహాయం చేయబోతున్నాను. హల్లెలూయా. దేవుడు మీ అందరి జీవితాల్లో సహాయం చేయబోతున్నాడు. ప్రతి మానవానికి ఒక కొదువ, కుటుంబంలో, వ్యాపారంలో, ఉద్యోగంలో, పిల్లల విషయంలో ఏదో ఒక కొదువ ఉంటూనే ఉంటాయి. అన్నీ ఉన్నా కానీ ఏదో ఒక కొదువ ఉంటాయి. ప్రభు చెప్తున్నాడు, మీకు ఏమి కొదువు లేకుండా నేను చేయబోతున్నాను. ఈ 2025 సంవత్సరంలో దేవుడు ఏ కొదువ లేకుండా, ఏ మేలు కొదువు లేకుండా నిన్ను నీ కుటుంబాన్ని దీవించబోతున్నాడు. గర్భఫలం కొదువుగా ఉందా? వివాహ విషయం కొదువుగా ఉందా? అప్పుల సమస్యలు కొదువుగా ఉందా? ఏ విధమైన కొదువ నీకుందో సమస్తం ఎరిగిన దేవుడు అంటున్నాడు, ఏ మేలు కొదువు లేకుండా నేను నీకు సహాయం చేయబోతున్నా. అయితే నువ్వేమైతే ప్రార్థించావో, ఏమైతే ప్రభులు అడుగుతున్నావో, దేని కొరకైతే ప్రభు దగ్గర ఉపవాసం ఉండి గోజాడుతున్నావో, మొర్రపెడుతున్నావో, హృదయంలో ప్రార్థన చేస్తున్నావో, దేవుడు ఆ కార్యం జరిగించబోతున్నాడు, ఆ అద్భుతం చేయబోతున్నాడు, ఆ మేలు చేయబోతున్నాడు. నీకు ఏ కొదువ ఉండదు ఈ సంవత్సరం. హల్లెలూయా. వ్యాపారాలు దీవించబడతావు, ఉద్యోగులు దీవించబడతావు, కుటుంబ పరంగా, వ్యాపార పరంగా అన్ని కోణాల్లో దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఆయన ఆశీర్వదించబోతున్నాడు కనుకే, సమృద్ధిగా దీవించబోతున్నాడు కనుకే మీకు ఏ కొదువ లేకుండా చేయబోతున్నాడు మాట్లాడుతున్నాడు. ఎక్కడ నీ మాటలు వింటున్నారు? శ్రమల్లో, కష్టాల్లో, నిందల్లో, అవమానాల్లో, ఈ ఉదయకాల సమయంలో ఏంటి నా జీవితం అనే భయము, ఆందోళనవా? భయపడద్దు. ఏమియు మీకు కొదువ లేదు. ఏ కొదువ లేకుండా సమృద్ధిగా దేవుని దీవించబోతున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయండి. ఈ ఉదయకాల సమయంలోనే సమృద్ధైన ఆశీర్వాదం, దీవెన మీ కుటుంబాల్లోనికి దిగబోతున్నాయి. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఏది కొదువ లేకుండా చేస్తున్నాను. ఎంతమంది ఈ వాగ్దానం విన్నారు ప్రభువా? యేసు నామములో బిడ్డలు మీరు దర్శించమని అడుగుతున్నాను. రాజేశ్వరి అనే సహోదరి ఏ కొదువ లేకుండా దేవుని దీవించబోతున్నాడు, అద్భుతం చేయబోతున్నాడు. లక్ష్మణరావు ప్రభు ఇప్పుడే తాకుతున్న నిన్ను ఘనమైన కార్యాలు యేసు నామములో మీ జీవితంలో జరుగుతున్నాయి. ఉన్నతమైన మేలు జరిగించబోతున్న సిస్టర్ శృతి, ప్రభు ఇప్పుడే నీ కడుపును తాకుతున్నాడు. ఆ గడ్డలు కరిగిపోతున్నాయి శృతి. యేసు నామములో స్వస్థత, యేసు నామములో విడుదల జరుగుతున్న బ్రదర్ రాహుల్ ప్రభు ఇప్పుడు తాకుతున్నాడు. నీ చేతిని ఇప్పుడు తాకుతున్నాడు ఆయన. సంపూర్ణమైన ఆరోగ్యం యేసు నామములో పొందుకుంటున్నావు. నువ్వు ఎన్నడూ చూడని కార్యాలు నువ్వు చూడబోతున్నావు ప్రభు చెప్తున్నాడు. ధనుష్ అనే బ్రదర్ని చూస్తున్నాను, ప్రభు నిన్ను తాకుతున్నాడు ఇప్పుడే. గొప్ప కార్యం జరుగుతున్న యేసు నామంలో. హల్లెలూయా.
ఓ ధనలక్ష్మి, ప్రభు నిన్ను ఇప్పుడు తాకుతున్నాడు. గొప్ప విడుదల యేసు నామములో జరుగుతున్నాయి. గోపి, ఇప్పుడే ప్రభు నిన్ను తాకుతున్నాడు అయ్యా. గొప్ప కార్యం జరుగుతున్నాయి. అనేక మంది కొదువులు తీర్చబడుతున్నాయి, అక్కరలు తీర్చబడుతున్నాయి. ఇప్పుడే యేసు యొక్క మహిమ తాకుతున్న ఈ ఉదయకాల సమయంలో ఒక్కొక్కరిని దీవించమని, ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ఏ కొదువ ఉండదు మీకు. ఆమేన్ చెప్పండి. ఏ కొదువ లేకుండా దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు, మీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నాడు. God bless you.